హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు నమస్కారం గురువు నమస్తే హరి ఓం శివం సరే ఈ పద్దెనిమిదో తేదీన స్కంద షష్ఠి ఉందంటున్నారు స్కంద షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి కూడా అంటా అని చెప్పి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏం చేయాలి అసలు ఎవరు ఏం చేయాలి పెళ్ళైన వాళ్ళు ఏం చేయాలి పెళ్లి కాని వాళ్ళు ఏం చేయాలి సంతాన కోసం కూడా ఎదురు చూసే వాళ్ళు ఏం చేయాలి సుబ్రహ్మణ్య షష్ఠి మనకి ఎక్కువగా ప్రాముఖ్యం అంటే మనకు ఆంధ్ర సైడ్ అంతా కూడా సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్బరాయష్ఠి అంటారు తమిళనాడులో స్కంద షష్ఠి అనేది బాగా ప్రాచుర్యంలో ఉంటుంది ఇది మార్గశిర శుక్ల షష్ఠి నాడు ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి అనేది వేడుకగా జరుపుకోవడం జరుగుతుంది మనకి బాగా అంటే ప్రాముఖ్యంగా అంటే తమిళనాడులో ఉన్న మొత్తం ఆరు క్షేత్రాలు సుబ్రహ్మణ్యం యొక్క ఆరు క్షేత్రాలు ఇంపార్టెంట్గా మనకి ఆంధ్రాలోకి వచ్చేప్పటికి మోపిదేవిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర నెక్స్ట్ మనకు హైదరాబాద్లో ఉన్న స్కందగిరిలో ఇక్కడ ఈ రెండు చోట్ల కూడా చాలా చాలా అద్భుతంగా స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవాలు జరుగుతాయి అన్నమాట అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేది ఆయన స్కందుడు ఆయన నాగులకి అధిపతి కదా అంటే రాహు జన్మ జన్మజాతకంలో మనకి రాహు కేతుకులు సంబంధించిన దోషాలు ఏమైనా ఉన్నా కుజుదోషం ఉన్నా మ్యారేజెస్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా చాలామంది అంటే వివాహం ఈ మధ్య కాలంలో అంటే అది వేరే వేరే యాస్పెక్ట్స్ వల్ల అనుకుందాం దేనివల్ల అయినా కానీ ఇప్పుడు మారుతున్న కాలాన్ని బట్టి కూడా జనాల యొక్క వాళ్ళ యొక్క కోరికలు మారిపోయి వాళ్ళ యొక్క టార్గెట్స్ మారిపోయి కానీ ఏజ్ లిమిట్ అనేది దాటిపోతుంది మ్యారేజ్ ఏజ్ అనేది మినిమం ఏజ్ అనేది చాలా ఎక్కువైపోతుంది దానికి రకరకాల కారణాలు ఉన్నాయి బట్ ఆ లిమిట్ ఏజ్లో కూడా అంటే ముప్పై ఏళ్ళు దాటినా కూడా పేరే మ్యారేజ్ కాకపోవడం ఎన్నో సంవత్సరాలు సంబంధాలు చూడటం అంటే జాతక దోషాలు ఏమైనా ఉన్నాయా అనేది పరిశీలించుకొని జాతకంలో ఏమైనా విపరీత దోషాలు ఉంటాయి కాలసర్ప దోషాలు కానీ నాగ దోషాలు కానీ ఏమన్నా విపరీత దోషాలు ఉంటాయి నేను ప్రతి దాంట్లో కూడా చెప్తాను మీకు చిన్న చిన్న దోషాలకి భయపడద్దు రియల్గా పెద్ద పెద్ద దోషాలు ఉన్నాయా ఓకే దానికి సంబంధించిన పరిహారాలు మీరు స్వయంగా చేసుకోండి అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి అనే ఒక ఈ అద్భుతమైన పర్వదినాన్ని మీ యొక్క జాతకంలో ఉన్న నాగదోషాలు పరిసమాప్తి కావడానికి ఉపయోగించుకోండి ఓకే ఎవరికైతే ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కానీ మ్యారేజ్ కుదరట్లేదు లేదా మ్యారేజ్ అయ్యి సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది టెన్ ఇయర్స్ అయిపోయింది సంతానం సరైన సంతానం సత్సంతానం కలగట్లేదు అని అనుకున్న వాళ్ళు మనకి దగ్గరలో ఉన్న అంటే మోపిదేవిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కానీ హైదరాబాద్లో ఉన్న స్కందగిరి టెంపుల్ కానీ ఇంకా ఏదైనా ప్రాముఖ్యంగా ఉన్న మీకు తెలిసిన సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో వెళ్ళి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు స్వామివారి యొక్క కళ్యాణం జరిపించడం అనేది చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పబడింది ఇది మామూలు మామూలు పరిహారం కాదు చాలా అద్భుతమైన పరిహారం అన్నమాట అంటే అసలు స్వామి మరి సుబ్రహ్మణ్య షష్ఠి అంటే అసలు ఇది ఎందుకు వచ్చింది ఈ పురాణాల్లో దేనికి అసలు దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి ఎందుకు ఇంత ఇంత ఘనంగా చెప్పుకుంటాం స్వామి ఒక అసురుణ్ణి చంపాడు ఈరోజు ఓకే కాబట్టి ఏంటంటే మహా అసురుణ్ణి చంపాడు ఆయన ఆయన వధించినప్పుడు మనం ఎలాగైతే దీపావళి పర్వదినం ఎలా చేసుకుంటాం అలాగే ఎవరైతే స్కందుని ప్రార్థిస్తారో స్కందుని పూజిస్తారో స్కందుని ఫాలో అవుతారో వాళ్ళందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని పెద్ద వేడుకగా చేసుకుంటారు మనకి ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఉన్న ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఈ అంటే ఈ ఈ షష్ఠి ఈ పండుగ జరిగే విధానం చూస్తే మనకి ఎంత కనుల పండుగగా ఉంటుందంటే ఎటువంటి జాతక దోషాలు అంటే వివాహానికి సంబంధించి కానీ సంతానానికి సంబంధించిన ఎటువంటి జాతక దోషాలు నాగదోషాలు ఎటువంటి ఉన్నా కానీ ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని ఉపయోగించుకోండి మరీ మరీ చెప్తున్నాను ఓకే అంటే మిగతా రోజుల్లో మనం ఎంత పెద్ద పెద్ద పరిహారాలు చేసినా వచ్చే ఫలితం ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు స్వామివారికి వివాహం అంటే కళ్యాణం చేయించడం ద్వారా లేదా స్వామివారికి ఏదైనా ఒక పూజలాగా చేయించడం ద్వారా అట్లీస్ట్ అంటే కళ్యాణం చేయించుకునే తాహత లేని వాళ్ళకి అట్లీస్ట్ ఆ స్వామివారికి ఆ రోజు ఒక ఏదైనా అర్చన చేయించుకోవడం ద్వారా కూడా ఆ యొక్క ఈ ఇటువంటి జాతక దోషాలని కొంతవరకు నివృత్తి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట ఇప్పుడు కళ్యాణం అన్నారు ఆ తర్వాత పూజ అన్నారు సో ఇవి కాకుండా మామూలుగా ఐశ్వర్యం కోసం అంటారా మరి ఎగ్జాక్ట్లీ నాన్న అసలు ఇటంటే మనకి ఎక్కువగా నాగ దోషాల వల్ల ఏంటంటే మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి రెండవది సంతాన విషయంలో ప్రాబ్లం ఇది ఎక్కువగా జనరల్గా ప్రాముఖ్యతలో ఉంది బట్ నాగదోషాలు ఉన్న వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడతాయి కదా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు కొల కొలవడం అనేది ఐశ్వర్య ఐశ్వర్యప్రధాయిని ఓకే ఈ స్వామివారి యొక్క కళ్యాణం మన చేతుల మీదుగా చేయించడం అనేది అంటే సామూహికంగానే చేస్తారు మ్యాక్సిమం అంటే ఒకే టెంపుల్లో ఒకరితో చేయించరు కాబట్టి ఇది పర్వదినాల్లో సామూహికంగా చేస్తారు బట్ ఆ రోజు మనం మన మన కన్ను అంటే డబ్బులు కట్టలేని వాళ్ళు అట్లీస్ట్ వెళ్ళి చూడండి ఎందుకంటే భగవంతుడు ప్రతి దాంట్లో కూడా ప్రతి పూజలో కూడా చేసిన వాడికి చేయమని చెప్పిన వాడికి చూసిన వాడికి కూడా పా ఇచ్చాడు కదా మరి చేయించిన వాడికి అంటే బ్రాహ్మణుడికి కూడా అందరికి ప్రతి వాళ్ళకి పావల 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 పుణ్యం ఇచ్చాడు కదా అంటే శ్రవణం శ్రవణం చేసినా చూసినా కూడా ఆ పుణ్య ఫలం వస్తుంది కాబట్టి నా దగ్గర డబ్బులు లేవు అట్లీస్ట్ ఇటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఆ రోజు అక్కడ కూర్చొని స్వామివారి కళ్యాణం తిలకించరండి చాలా అద్భుతమైన ఫలితాలు కళ్యాణం చేసిన ఎన్ని రోజులకు వివాహం అవుతుంది అంటారు జనరల్గా ఏంటంటే శాస్త్రం చెప్పేది ఏంటంటే ఒక మండలం రోజుల్లో మంచి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పి చెప్తుంది అనమాట అంటే నలభై ఎనిమిది రోజుల్లో ఒక అద్భుతమైన మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి శాస్త్రం చెప్తుంది మనకి కళ్యాణ్ చేసిన నలభై ఎనిమిది రోజుల్లో ఖచ్చితంగా కొంతమంది చేస్తారు సైలెంట్ గా ఉంటారు మనం వెతుకుతుంటేనే మ్యాచ్ ఓకే అయ్యే ఛాన్స్ అంటారు యాదృచ్ఛికంగా అది జరగదు అంటారు ఇది ఎంతవరకు నిజమంట అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఏ అంటే జాతక దోషాలు ఎటువంటి ఉన్నా కూడా ఎప్పుడు కూడా అల్టిమేట్ ఎప్పుడు కూడా నేను చెప్పేది ఎప్పుడు కూడా ఏ వీడియోలో చూసి ఏ వీడియో చెక్ చేయండి మీరు అల్టిమేట్ భగవంతుడే ఓకే మనకి ఎటువంటి జాతక దోషాలు ఉన్నా మనం భగవంతుడు పాదాలు పట్టుకుంటే వాటిల్ని సవరించే ఛాన్సెస్ ఓన్లీ భగవంతుడు మాత్రమే వెళ్ళవు అంటే చాలా సామెతలు కూడా ఉన్నాయి కదా కాలుతో పోయేది గోటుతో పోగొడతాడు భగవంతుడు ఎప్పుడు మనకి పూర్తి విశ్వాసం నమ్ముకున్నప్పుడు మనం చేసే పరిహారం కూడా అదే విధంగా ఉండాలి పూర్తి నమ్మకము విశ్వాసము మనం చేసే పూజలో భక్తి శ్రద్ధ ఇదే ఈ నాలుగు మాటలు మీరు చెవికెక్కించుకోండి బుర్రకెక్కించుకోండి అద్భుతమైన ఫలితం వచ్చి తీరుద్ది దీంట్లో ఎటువంటి సందేహము పెట్టుకోవద్దు సో సుబ్రహ్మణ్య షష్ఠి విధంగా ధాన్య స్కంద షి అంటారు ఎలా జరుపుకోవాలి చాలా చక్కగా చెప్పారు సార్ థ్యాంక్ యూ సో మచ్ హరి ఓం శివం చూశారు కదా సుబ్రహ్మణ్య శ్రేష్ఠిని ఎలా జరుపుకోవాలి ఎలా జరుపుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో చాలా చక్కగా చెప్పారు ఇది వాటి కార్యక్రమం మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ